Hello friends, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న ఒకసారి మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, కలిసి చాలా రోజులైంది, ఒకసారి కలుద్దాం అంది. సర్లే కలుద్దాంలే అనేసి ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే ఆ రోజు వాళ్ళ ఆడపడుచు గారు అమ్మాయి వచ్చింది. వస్తే ఆ అమ్మాయిని అడిగాను, మీకు ఎంతమంది పిల్లలు ఏంటని మాటల్లో అనుకుంటే ఆ అమ్మాయి నాకు ఇద్దరు ఆడపిల్లలండి అని చెప్పింది. పోలేండి సంతోషం అన్నాను. అన్నాక సరే ఇద్దరు ఆడపిల్ల కవల పిల్లలు అంటాడు. కవల పిల్ల అయితే ఆ అమ్మాయి అంటే ఒక అమ్మాయి తెల్లగానే ఉంటుందండి, ఒక అమ్మాయి కొంచెం రంగు తక్కువ అని చెప్పింది. సర్లేండి రంగు తక్కువైతే ఉంది, ఆరోగ్యం బాగుండి మంచి గ్లో ఉందండి ఫేస్లో ఉంటే సరిపోతుంది అని చెప్పాను. అలా కాదండి, ఆ అమ్మాయి పక్కన ఈ అమ్మాయి నుంచుంటే మరి ఇదిగా ఉన్నట్టుగా అందరినేమో ఈ అమ్మాయి రంగు తక్కువ అన్నట్టు. అందులో ఏముందండి, కలర్కే ఉందండి, ఆరోగ్యాలు బాగుండాలి, పిల్లల మనస్తత్వాలు బాగుండాలి, అంతేగాని కలర్కే ఉందండి అంటే అలా కదండి అన్న చిట్కా ఉంటే చెప్పమంటే చిట్కాలు ఏముంటాయండి, ఏం వాడుతున్నారంటే చాలా రకాలు వాడిందండి ఫేస్కి, కానీ రంగు రాలేదండి అని. నేను ఫేస్కి ఎన్ని వాడినానండి, కలర్ అనేది ఇలా రాసుకుంటూ వస్తుంది కానీ చానాళ్ళు వాడాలి ఏదైనా సరే. ఫేస్కి ఎన్నో మాస్కులు అవి పెట్టుకుంటారు కానీ అవి ఎంతవరకు ఇది అనేది మనం చెప్పలేము. కాకపోతే ఏంటంటేనండి, ఏదైనా పై పై పూతల కంటే మనకి ఏంటంటే తీసుకునే ఆహారంలో మంచి ఫ్రూట్స్ అవి పెట్టండి పాపకి, పెడితే బాగుంటుంది. మెయిన్ ఏంటంటే కలర్ అనేది ఒక్కసారిగా వచ్చేస్తుంది కదండి, చాలా రోజులు ట్రై చేయాలి. చేస్తే అప్పుడు దాన్ని బట్టి మనకి బెనిఫిట్ అని తెలుస్తుంది. పై పై పూతలు పోసుకుని క్రీములు వాడి చిన్న వయసు నుంచి అలా చేయడం కంటే పని చేయండి. గులాబీ పూలు ఉంటాయి కదా, దేశవాళీ తీసుకోవాలి, హైబ్రిడ్ పనిచేయదు. దేశవాళీ గులాబీలు తీసుకోండి. తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని రేకలు తీసేసి శుభ్రంగా వాటిని విడదీసేసి రేకలు మట్టుకు క్లీన్ చేసుకుని ఉంచుకుని కొద్దిగా బెల్లం పాకంలో పట్టుకుని, అంటే బెల్లం అంటే తీగ పాకం అక్కర్లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. కొంచెం బెల్లం గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని అది కొంచెం పాకం వచ్చాక అందులో ఈ రేకలు ఉన్నాయి కదా, గులాబీ రేకలు వేసేసుకుని అవి కొంచెం మరిగిన తర్వాత మొత్తం రంగంతా మారిపోద్ది, గులాబీ రేకల రంగంతా మారిపోతుందండి. మారిపోయిన తర్వాత అది చల్లారిన తర్వాత పొయ్యి కట్టేసుకుని చల్లారిన తర్వాత వడకట్టుకుని ఒక గాజు బాటిల్లో ఉంచుకోవాలి. ఉంచుకుని రోజు 2 కానీ 3 కానీ స్పూన్లు రోజు గాజు గ్లాసులు వేసుకుని వాటర్ పోసుకుని కలుపుకుని రోజు తాగమనండి. తాగితే చాలా బాగుంటుందండి. ఏదైనా సరే ఒక వారం వాడేసి ఒక 10 రోజులు వాడేసి అయ్య బాబాయ్ పని చేయట్లేదు అనుకుంటే కుదరదండి. ఇలా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీ అమ్మాయి మంచి గ్లో వస్తుంది. అలాగే బ్లడ్ కూడా పడుతుందండి, చాలా మంచిది. ఇలా చేయమనండి, చేస్తే చాలా బాగుంటుంది. వైట్ అంటే బాగా వైట్ వచ్చారండి, గ్లో వస్తుంది, కొంచెం ఫేస్ అది బాగుంటుంది అని చెప్పారు. ఆవిడ చాలా thanks అండి, చేస్తానండి, ట్రై చేస్తానని చెప్పారు. సరేనండి, నేను అది బ్లడ్ కూడా పడుతుంది అంటారు కాబట్టి నేను కూడా యూజ్ చేస్తానండి ఇంట్లో, చాలా బాగుంటుందండి. అదేం పెద్ద ఇబ్బంది ఏం కాదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి అని చెప్పారు. మీకు కనుక ఈ చిట్కా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.